పండుగలు పరమార్థాలు. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ప్రతి పండుగకు పరమార్థాలు ఉంటాయి. ప్రతి పండుగకు ఒక తాత్విక భూమిక ఉంటుంది. పౌరాణిక, చారిత్రక, వైదిక, సాంస్కృతిక, ధార్మిక, ప్రాకృతిక, వైజ్ఞానిక దృక్పథంతో అధ్యయనం చేసి ఆ పండుగలకున్న పరమార్థాలు తెలుసుకోవాలి. సంవత్సరాది శ్రీరామనవమి, గురు పూర్ణిమ, వినాయక చవితి, రక్షాబంధం, శ్రీకృష్ణ జయంతి, శరన్నవరాత్రులు ఉత్సవాలు, విజయదశమి, దసరా, దీపావళి, మకర సంక్రాంతి. సంవత్సరాది శ్రీరామనవమి, గురు పూర్ణిమ, వినాయక చవితి, రక్షాబంధన్, శ్రీకృష్ణ జయంతి, శరన్నవరాత్రి ఉత్సవాలు, విజయదశమి, దసరా, దీపావళి, మకర సంక్రాంతి. కాలాన్ని, కాల గణనను సంవత్సరాది తెలుపుతుంది. శ్రీరామచంద్రునిలా ధర్మమూర్తులు కావాలని శ్రీరామనవమి సందేశం ఇస్తుంది. వేదాలను వేద విభాగాలు చేసి అందించిన వ్యాసుల వంటి మహర్షులను గూర్చి అధ్యయనం చేసి వారి ఆలోచనలను ఆధునిక జీవనానికి అన్వయించుకోవాలని వ్యాస పూర్ణిమ, గురు పూర్ణిమ తెలుపుతుంది. నీవు నాకు రక్ష, నేను నీకు రక్ష, మనిద్దరం మన దేశానికి రక్షగా భావించి జీవించాలని రక్షాబంధం తెలియజేస్తుంది. అధర్మాన్ని ఓడించి ధర్మాన్ని నిలపాలని జన్మాష్టమి, శ్రీకృష్ణ జయంతి తెలియజేస్తుంది. ఆదిశక్తి స్వరూపాన్ని శరన్నవరాత్రి తెలుపుతుంది. సాకేయానికి ప్రాధాన్యం ఇవ్వాలంటుంది. సత్యసంధులై ధర్మాత్ములై వాడియం సాధించాలని విజయదశమి తెలుపుతుంది. నరకాన్ని స్వర్గంగా మార్చుకోమంటుంది దీపావళి. అందరం కలిసి జీవిద్దామంటుంది సంక్రాంతి. ఇలాగే మన పండుగల గురించి సకారాత్మక దృష్టితో ఆలోచిద్దాం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నమః శివాయ. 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 హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం శ్రీ దుర్గాయ నమః. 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 ఓం శ్రీ దుర్గాయ నమః.